మా ఇంటిలోన తివాచి పరిచినాను. తివాచి ఎంత డిజైన్ అందముగా కనిపించుచున్నది చూడండి. చూస్తున్నారు కదా, పన్నెండు ఫీట్లు ఇంటూ పది ఫీట్ల తివాచి తీసుకొని ఇంటిలో సోఫా ముంగట పరవడం జరిగింది. చూస్తున్నారు కదా. ఇప్పుడు సోఫాకు ఇదే కవరు తివాచి ఏది ఉందో బట్ట దానినే కుట్టడం జరిగింది. చూస్తున్నారు కదా, చూడండి. పైకి పోతే అలాగే పైనకు చూస్తే కర్టన్ డిజైన్ మోడల్ కనబడుతుంటుంది. రింగులతో సహా, ప్లాస్టిక్ రింగులతో సహా కనబడుతుంటుంది. ఇది పెన్సిల్ స్టిచ్చింగ్ అంటాము. ఈ కుట్టు పెన్సిల్ స్టిచ్చింగ్ అంటాము. మూడు మూడు పొరలు తీసుకొని కుట్టడం జరుగుతుంది. ఇక్కడ చూస్తున్న కర్టన్ చూడండి. ఇది హైలైట్ కర్టన్ అంటాము. దీనిపైన వ్యాలెన్సీతో సహా డిజైన్ కుట్టబడి ఉంది. రెండు కలర్లు ఉంటుంది. ప్లేన్ హైలైట్గా ఉన్నది. చూడండి ఎలా ఉందో. మా మెమొరీ ఫోటో చూస్తున్నారు కదా, చూడండి. ఇక్కడ కబ్బోర్డు ఉన్నది. కబ్బోర్డు కనపడకుండా కర్టన్ వేసినాను. బెడ్రూమ్ డోర్ కర్టన్ చూడండి ఎలా ఉంది. చూస్తున్నారు కదా, ఇది హైలైట్ కర్టన్ అంటాము. దీని మీద వ్యాలెన్సీ డిజైన్తో కుట్టడం జరిగింది. చూస్తున్నారు కదా, చూడండి. మెమొరీ ఫొటోస్ శ్రీ శ్రీ కళావేదిక వారు సాహితీ సౌరభాలు జాతీయ కవి సమ్మేళనములో ప్రశంసాపత్రంతో గిఫ్ట్ ఇచ్చిన మేమెంటో ఉన్నాయి.
శ్రీ శ్రీ కళావేదిక నూట ఇరవై ఏడవ జాతీయ శతాబ్ది కవి సమ్మేళనంలో ప్రశంసాపత్రము నాకు సమర్పించినారు. కత్తిమండ ప్రతాపన్న గారు చేతుల మీదుగా తీసుకోవడం జరిగింది. సన్మానం చేసినప్పుడు ఈ ఫోటోలో దిగినాను ప్రశంస పత్రాన్ని. హైదరాబాదులోని జాతీయ కవి సమ్మేళన పోటీ జరిగింది. త్యాగరాజ గాన సభలో శ్రీ శ్రీ కళావేదిక సాహితీ సౌరభాల మీద పాట పాడడం జరిగింది. ఆ పాటను పాటను అభినందించి ప్రశంసా పత్రము సమర్పించినారు. టీవీ టేబుల్ కర్టను ఫోల్డింగ్తో సహా కుట్టడం జరిగింది. అందముగా అలంకరణగా ఉంటుంది. చూస్తున్నారు కదా, మ్యాట్తో సహా దీనిని ఉంచడం జరిగింది. మ్యాట్ చూస్తున్నారు కదా, అందమైన డిజైన్తో అభినందించే డిజైన్లతో రకరకాల పరదలు, సోఫాలు.